ఇటీవల కాలంలో యువతకు ఎక్కువగా స్మార్ట్ యాక్సెసరీస్ వినియోగాన్ని ఇష్టపడుతున్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ స్మార్ట్ వాచ్లను వాడేందుకు ఇష్టపడుతున్నారు. ఈ నేపథ్యంలో చాలా కంపెనీలు అధునాతన ఫీచర్స్ తో స్మార్ట్ వాచ్లను అందుబాటులోకి తీసుకువస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతం ప్రముఖ ఈ కామర్స్ సైట్ అమెజాన్ లో స్మార్ట్ వాచీలపై ప్రత్యేక ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏ ఏ స్మార్ట్ వాచ్లు ఏ ఏ ధరలో అందుబాటులో ఉన్నాయో ఓసారి తెలుసుకుందాం. బోట్ వేవ్ లైట్ స్మార్ట్ వాచ్ one point six inches H D డిస్ప్లేతో వస్తుంది. ముఖ్యంగా ఈ వాచ్ ఏడు రోజుల వరకు బ్యాటరీ లైఫ్ ను అందిస్తుంది. ఈ watch ten plus sports modes, హృదయ స్పందన రేటు, ఎస్పీఓ టూ పర్యవేక్షణ వంటి లక్షణాలతో ఆకట్టుకుంటుంది. ఇది ఫిట్నెస్ ఔత్సాహికులకు సరైన ఎంపిక అని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ వాచ్ కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకు సొంతం చేసుకోవచ్చు. ఫాస్ట్రాక్ limit less X two smart watch Amazon లో పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకు అందుబాటులో ఉంది. ఈ smart watch one point nine one inches ultra view display, Bluetooth calling, hundred plus sports mode, I P sixty eight water resistance వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఈ వాచ్ ప్రీమియం డిజైన్, బలమైన నిర్మాణ నాణ్యత దీని స్టైల్, పెర్ఫార్మెన్స్ రెండిట్లోనూ గొప్పగా చేస్తాయి. Fire-Boltt Ninja two Max smart watch పదహారు వందల ఇరవై రూపాయల తగ్గింపు ధరకు అందుబాటులో ఉంది. ఈ smart watch one point five inch full touch display, twenty sports modes, heart rate, S P O two monitoring, I P sixty eight water resistance వంటి ఫీచర్స్ తో ఆకట్టుకుంటుంది. అలాగే ఫిట్నెస్ ట్రాకింగ్ కోసం ఈ వాచ్ అద్భుతమైన ఎంపిక. నాయిస్ కలర్ ఫిట్ పల్స్ two max smart watch పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల తగ్గింపు ధరకు కొనుగోలు చేయవచ్చు. ఈ స్మార్ట్ వాచ్ ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు అంగుళాల అతిపెద్ద display, Bluetooth calling, hundred plus sports modes, health monitoring features తో ఆకట్టుకుంటుంది. ఈ వాచ్ స్టైలిష్ డిజైన్ వల్ల ఉపయోగించడానికి సులభమైన ఇంటర్ఫేస్ తో ఆకర్షణీయంగా మారుస్తుంది. Noise colour fit pulse go buzz smart watch one point six nine inches T F T డిస్ప్లేతో వస్తుంది. అలాగే Bluetooth calling, heart rate monitoring, S P O two tracking, hundred plus watch ఫేస్లు వంటి ఫీచర్స్ తో ఆకట్టుకుంటుంది. ఈ వాచ్ ధర కేవలం పది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది.